Welcome to M G nine news. మంత్రాలయంలో ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో జనసేన పార్టీ అధ్యక్షుడు వాల్మీకి లక్ష్మణ నాలుగు మండలాల నాయకులు కార్యకర్తలతో సమావేశం. కర్నూలు జిల్లా మంత్రాలయంలో ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో మంత్రాలయ నియోజకవర్గంలోని నాలుగు మండలాలు కౌతాలం, కోసిగి, మంత్రాలయం, పెదకడబూరు మండలాలు జనసేన నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సమావేశంలో జనసేన పార్టీ మంత్రాలయ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వాల్మీకి లక్ష్మణ మాట్లాడుతూ జనసేన కార్యకర్తలందరూ కలిసికట్టుగా ఐకమత్యంతో జనసేన పార్టీ పటిష్టత కొరకు కృషి బలోపేతం చేయాలని కోరారు. ముఖ్య విషయం ఏంటంటే ఇంతవరకు జనసేన పార్టీ నాలుగు మండలాల అధ్యక్షులను ప్రకటించలేదు. అధ్యక్షులు మరియు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ పర్సనల్ ఆఫీస్ నుంచి నాకు ఫోన్ రావడం జరిగింది. నాలుగు మండలాల అధ్యక్షులు పేర్లను పంపమని చెప్పడం జరిగింది. నాలుగు మండలాల అధ్యక్షులను కన్వీనర్లను ప్రకటించడం జరిగింది. కౌతాళం మండలం నుంచి మండల అధ్యక్షులుగా మంజునాథ్ని మరియు కన్వీనర్లుగా మౌనేష్, సుమిత్ర, అబ్దుల్, లింగన్న, ఎర్రిస్వామి, రమేష్, ఆలం బాషా, హుసేని బాబు వలీలతో ఇవ్వడం జరిగింది. పెదకడబూరు మండలం అధ్యక్షులుగా బజారి, కన్వీనర్లుగా షరఫుద్దీన్, అలీ బాషా, మాదేవ్, వీరేష్, రామాంజనేయులు, హుసేన్లతో పాటు కమిటీ వేయడం జరిగింది. కోసిగి మండలం అధ్యక్షులుగా వీరారెడ్డి, కన్వీనర్లుగా రమేష్, రజాకు, కోసిగయ్య, నాగరాజులతో కమిటీ వేయడం జరిగింది. మంత్రాలయం మండల అధ్యక్షులుగా రామకృష్ణ, కన్వీనర్లుగా లోకేష్, దేవేంద్రం, ఎం రామకృష్ణలతో కమిటీ ఇవ్వడం జరిగింది. పల్లెపాడు లోకేష్ మంత్రాలయం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ లక్ష్మణ ఆధ్వర్యంలో పార్టీలో చేరడం జరిగింది. ఈ సమావేశంలో మంత్రాలయ నియోజకవర్గంలోని నాలుగు మండలాల జనసేన నాయకులు మరియు వందలాదిగా కార్యకర్తలు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
ఇక్కడ మన ముందు ఎక్కడైతే హింస ఉంటుందో అక్కడ జనసేన ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారు ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తాను. అలాగే ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకులు ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకులు ఎమ్మెల్యే అయితేనేమి, ఎంపీలు అయితేనేమి, ముఖ్యమంత్రులు అయితేనేమి, వాళ్ళ పదవిలో ఉన్నప్పుడు మాత్రమే ఏమన్నా ఫండ్స్ ద్వారా మాత్రమే ప్రజలకు న్యాయం చేస్తారు. అంతేగాని ఎమ్మెల్యే ఎంపీలు కాకుండా ఎవరు కూడా ఒక రూపాయి ఖర్చు పెట్టారు, ఖర్చు పెట్టబోతురని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టి పార్టీ పెట్టినప్పటి నుంచి తన ఒక్క ఎమ్మెల్యే సీట్ కాలేదు. ఒక అంటే రెండు వేల పద్నాలుగు.
పెద్దకడబూరు మండలం చిన్న అధ్యక్షతన, కౌతాళం మండలం చిన్న అధ్యక్షతన ఈరోజు.